ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తులా రాశివారి పూర్తి జాతకం బయటపడింది. జరుగబోయే భవిష్యత్తు నుండి తప్పించుకోలేరు, చూడకపోతే మీరు నష్టపోతారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తులా రాశి వారి యొక్క పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది? వారికి ఏ విషయాలు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు వస్తాయి? ఇవన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ప్రస్తుతం నడుస్తున్న రోజుల్లో తులా రాశి వారికి శని ఆరవ స్థానమైన మీనరాశిలో, రాహు ఆరో స్థానమైన మీనరాశిలో, కేతు కన్యారాశిలో సంచరిస్తూ ఉండడంతో పాటు అష్టమ స్థానమైన వృషభరాశిలో గురు సంచరిస్తున్నాడు. గురుస్థానం బలంగా ఉంటే తులా రాశివారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పనులన్నీ విజయవంతంగా ముందుకు వెళ్లిపోతాయి. గురు గ్రహ ప్రత్యేక కదలికల కారణంగా తులా రాశివారికి ఏప్రిల్ నుండి అనేక రకాలుగా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించడం వలన ఊహించని విజయాలు సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే నిలిచిపోయిన పనులు కూడా పూర్తవుతాయి. తులారాశివారు శాంతిని, సమతుల్యతను బాగా ఇష్టపడతారు. ఏదైనా సమస్య వచ్చినా తొందరపడి స్పందించరు, ఆలోచించి మెల్లగా స్పందిస్తారు. న్యాయంగా, నిష్పాక్షికంగా వ్యవహరించాలనే ధోరణి ఎక్కువగా ఉంటుంది. ఎవరి బాధను వారు చూడలేరు, సహనంగా సహాయం చేయాలనే మనసుతో ఉంటారు. వీళ్లకి అందం, చక్కదనం అంటే చాలా ఇష్టం. దీన్ని మనం దుస్తుల్లోనూ ఇంటి ఆర్డర్లోనూ కూడా గమనించవచ్చు. తులారాశివారు మంచి కమ్యూనికేటర్స్. ఎదుటివారిని మాటలతో ఆకర్షించే శక్తి వీళ్లలో ఉంటుంది. స్నేహితుల నుంచి ఎక్కువ సమర్థన కోరుకుంటారు. ఒంటరిగా ఉండటం వీళ్లకి ఇష్టం ఉండదు. వీళ్ల అభిరుచులు కళల వైపు ఎక్కువగా ఉంటాయి. సంగీతం, చిత్రకళ, డ్యాన్స్ వంటి వాటిలో శ్రద్ధ చూపుతారు. బాధ్యతల విషయంలో చాలా సీరియస్గా తీసుకోరు, కానీ తమకు ఇష్టమైన పనుల్లో మాత్రం ఏకాగ్రత చూపిస్తారు. వీరు ఏ పనిని మొదలుపెట్టినా అందరినీ బాగా కలుపుకొని ఎవ్వరూ బాధపడకుండా చేస్తారు. కొందరికి ఇది నిర్ణయం తీసుకోవడంలో ఆలస్యం అనేలా అనిపిస్తుంది, కాని వీళ్లు అన్ని కోణాల్లో ఆలోచించేదే. బహుశా అందుకే తులారాశివారు మంచి కౌన్సిలర్లు, మంచి న్యాయవాదులు, మంచి హృదయబంధువులుగా కనిపిస్తారు. వారి బలహీనత మాత్రం ఎవరి మాటకైనా తేలిగ్గా ప్రభావితమవుతారు. క్లారిటీ లేకుండా చాలాసార్లు ఇతరుల అభిప్రాయాల మధ్య ఊగసలాడుతుంటారు. ప్రేమలో చాలా నమ్మకంగా ఉంటారు. ఒకసారి ఇష్టపడితే అర్థం చేసుకోవడంలో, కేర్ తీసుకోవడంలో ముందుంటారు. అయితే కొంచెం ఎక్కువగా కాంప్రమైజ్ చేస్తారు. తాము బాధపడ్డా ఎదుటివారు హ్యాపీగా ఉండాలని చూస్తారు. వీళ్ల వ్యక్తిత్వం ఆధ్యాత్మికత కంటే లాజిక్కి దగ్గరగా ఉంటుంది.
ఆర్థికపరంగా ఈ కాలం తులారాశి వారికి ఎంతో శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి సులభంగా పదోన్నతులు పొందే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ జీవితంలో ఉన్న సమస్యలు కూడా తొలగపోతాయి. ఆర్థిక సమస్యలు రాకుండా స్థిరత్వం నెలకొంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే విద్యా రంగానికి సంబంధం ఉన్న వ్యక్తులకు ఈ సమయంలో విశేష ప్రయోజనాలు కలుగుతాయని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తున్నారు. అలాగే వ్యాపారం చేసే వారికి కూడా సులభంగా విజయాలు ప్రాప్తిస్తాయి. ఆరోగ్యపరంగా కూడా ఈ కాలంలో పెద్దగా సమస్యలు రాకుండా ఉంటాయి. ఇప్పుడు మనం తులా రాశివారి పూర్తి జాతకం గురించి తెలుసుకుందాం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జ్యోతిష్య చక్రంలోని 7వ రాశి అయిన తులారాశివారి జాతకం పూర్తిగా బయటపడింది. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇంతవరకు ఎవరికీ తెలియని తులా రాశివారి గురించి అతి ముఖ్యమైన కొన్ని నిజాలు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. తులారాశివారు జీవితంలో ఎలా ఉంటారు? వారు ఎలా ప్రవర్తిస్తారు? వారి రహస్యాలను ఎవరికీ తెలియకుండా ఎలా గోప్యంగా ఉంచుతారు? ఇటువంటి ఆసక్తికర విషయాలన్నీ ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ కాలం తులారాశి వారికి చాలా అనుకూలంగా సాగుతుంది. గురు గ్రహం అష్టమ స్థానంలో ఉన్నప్పటికీ దాని బలమైన స్థితి వలన వృత్తిపరంగా గొప్ప పురోగతి లభించనుంది. మీ సహోద్యోగులు, పై అధికారుల మద్దతుతో కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. శని మీనరాశిలో సంచరించడం వలన మీ జీవితంలో స్థిరత్వం పెరుగుతుంది. ఆర్థిక విషయాలలో మంచి పురోగతి కనిపిస్తుంది. పాత పెట్టుబడులు లాభాలను ఇవ్వడం ప్రారంభిస్తాయి. కొత్త ఆర్థిక ప్రణాళికలు వేసేందుకు ఇది మంచి సమయంగా చెప్పుకోవచ్చు. రాహు మీనరాశిలో ఉండటం వలన విదేశీ ప్రయాణాలు లేదా దూరప్రాంతాలలో వ్యాపార అవకాశాలు లభించవచ్చు. మీ వృత్తిపరమైన నైపుణ్యాలను మెరుగుపరచుకునేందుకు కొత్త అవకాశాలు వస్తాయి. ఉన్నత విద్య లేదా నైపుణ్య అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. కేతువు కన్యారాశిలో సంచరించడం వలన ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. మీ అంతర్గత ధ్యానం మరియు అవగాహన పెరిగి జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకునే స్థితి అనేది అందుతుంది. ఈ కాలంలో యోగా మరియు ధ్యానం వంటి ఆధ్యాత్మిక విషయాలు మీకు ఎంతో మేలు చేస్తాయి. మొత్తంగా చూసుకుంటే ఈ గ్రహస్థితి మీ జీవితంలో అనేక సానుకూల మార్పులను తీసుకురానుంది. వృత్తిపరమైన ప్రగతి, ఆర్థిక స్థిరత్వం, మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మిక ఎదుగుదల అన్ని రంగాలలోనూ మీరు సంతృప్తికరమైన ఫలితాలు పొందగలుగుతారు. కొత్త అవకాశాలను స్వీకరించడంలో సంకోచించవద్దు, ఎందుకంటే గ్రహాల అనుకూల స్థితి మీకు మద్దతుగా ఉంటుంది. తులా రాశికి అధిపతి శుక్రుడు. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు. మొత్తం 9 నక్షత్ర పాదాలు తులా రాశికి చెందినవి. అయితే తులా రాశిలో పుట్టినవారు జీవితంలో ఎప్పుడూ సమానత్వాన్ని పాటిస్తారు. నష్టమైనా సరే, లాభమైనా సరే, ఏ విషయాన్నైనా సమతుల్యంగా స్వీకరిస్తారు. సంతోషం వచ్చినా, బాధ వచ్చినా వీరు ఎప్పుడూ సమతుల్యంగా ఉంటారు. తులా రాశివారు దేనికి ఎక్కువగా రియాక్ట్ అవ్వరు. ఎంత ప్రెజర్ ఉన్నప్పటికీ తమ పనుల్లో ఎంతో చలాకీగా ముందుకు సాగపోతారు. చేసే పని కష్టమైనదని తెలిసినా కూడా ధైర్యంగా ముందడుగు వేస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే వీరు ఏ విషయాన్నైనా ఎంతో సమతుల్యంగా చేస్తారు. తులారాశివారి దగ్గర ఎవరైనా తమ బాధనుగాని సీక్రెట్గాని చెప్పుకుంటే అది ఎప్పటికీ బయటకు రాదు. మూడవ వ్యక్తికి అసలు తెలియనివ్వరు. వీరు అంత రహస్యంగా ఉంటారు. అలాగే వీరు చాలా నమ్మదగనవారు. ఈ తులారాశి వారిని మనం ఎంతో నమ్మవచ్చు. వీరు మన జీవితంలో సోదరులుగా ఉన్నా, లేదా ఫ్యామిలీ మెంబర్గా అయినా, లేదా స్నేహితులుగా ఉన్నా వీళ్లను అస్సలు వదులుకోకూడదు. అంత మంచివారు ఈ తులా రాశివారు. వారు మనతో ఉంటే సాక్షాత్తు భగవంతుడు మన దగ్గరే ఉన్నట్లే. అంత తులారాశివారు ప్రతి క్షణాన్ని కూడా సంతోషంగా గడపడానికి ఏమాత్రం వెనుకాడరు. వారి మనసులో ఏదైనా అనిపిస్తే ఆ క్షణమే ఆ పని చేసి తీరుతారు. జీవితాన్ని ఫుల్గా ఎంజాయ్ చేయాలనే తపన ఈ రాశి వారికి ప్రత్యేకత. కానీ అదే సమయంలో తమ కుటుంబం కోసం అవసరమైతే తన సంతోషాన్ని కూడా త్యాగం చేయగలవారు. ఎలాంటి ఆలోచన లేకుండా తక్షణమే త్యాగానికి సిద్ధమవుతారు. ఈ రాశివారు ఎక్కడ ప్రశాంతత మరియు సౌఖ్యముంటుందో అటువంటి ప్రదేశాలను ఎన్నుకుని అక్కడే ఉండాలనుకుంటారు. తమ ఉనికిని తాము వెతుక్కుంటూ వెళ్తారు. అంటే తమ విలువ ఎక్కడ గుర్తించబడుతుందో అక్కడే స్థిరపడతారు. జీవిత భాగస్వామి విషయంలో తులారాశివారు ఎంత సీరియస్గా ఉన్నారో తెలుసుకోవడం చాలా కష్టం. ఒక్క క్షణంలో వారిలోపలి భావోద్వేగం మనల్ని ఆశ్చర్యపరచగలదు. ప్రేమలో తమ హృదయానికి నచ్చిన వ్యక్తిని విడిచిపెట్టడం వీరితత్వం కాదు. ఎంత దూరమైనా వెళ్లి తమ ప్రేమను వివాహబంధంగా మార్చడానికి శ్రమిస్తారు. నిజంగా వీరి ప్రేమ విశ్వసనీయమైనదే. తులారాశివారు ఏ పని మొదలు పెడితే అది పూర్తయ్యేంతవరకు వదిలిపెట్టరు. వెనకడుగు మరియు మాట తప్పడం ఇవి వీరి తత్వంలో ఉండవు. నాయకత్వ లక్షణాలు ఈ రాశివారి దగ్గర సహజంగా ఉంటాయి. ఏ పనిలోనైనా ముందువరుసలో ఉండాలనే ఆశయం ఉంటుంది. ఈ రాశివారికి సమాజంలో మంచి పేరు, ప్రతిష్ట, హోదా వీరిని ఆటోమాటిక్గా పలుకరించేస్తాయి. ఇక తులారాశి వారికి దానగుణం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా సహాయం అడిగితే వీరి దగ్గర నుంచి ఖచ్చితంగా మానసిక, ఆర్థిక సహాయం లభిస్తుంది. తమ ఔన్నత్యాన్ని, మంచితనాన్ని ప్రతి చిన్న విషయంలోనూ చాటుకుంటూ ఉంటారు. తులారాశివారు తమ జీవితాన్ని పీస్ఫుల్గా, హ్యాపీగా మౌల్డ్ చేసుకోవాలంటే ఎలా ఉండాలనేది చాలా క్లియర్గా తెలుసుకుని అందుకు తగ్గ ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ప్రతి స్టేజీలో కూడా సక్సెస్ పొందాలన్న తపన వాళ్లలో నిండుగా ఉంటుంది. ఇలాంటి ఆటిట్యూడ్ వల్లే కొంతమందికి ఈ రాశివారు అసూయకు గురవుతారు. ఇవాళ వీరేంటి ఇలా ఉన్నారు, అన్ని టాప్ క్వాలిటీస్ వీరిలోనే ఎందుకు ఉన్నాయి, ఎందుకు వీరే ముందుంటున్నారు అంటూ దృష్టి పెట్టే వాళ్లు ఎక్కువగా ఉంటారు. దాంతో వీరికి నరదృష్టి, నరఘోష, శత్రుబాధలు, చిన్న చిన్న మానసిక ఒత్తిడులు వచ్చే అవకాశముంటుంది.
అయితే ఈ దృష్టి తొలగించుకోవడానికి తులా రాశివారు తప్పనిసరిగా భగవంతుని మీద తమ మనసు లగ్నం చేయాలి. పూజలు, పునస్కారాలు చేయడం కొంచెం కష్టంగా అనిపించినా కూడా భగవంతుని మీద నమ్మకం పెంచుకోవాలి. ఈ విధంగా మీరు పూజలు చేస్తే జీవితంలో ఉన్న ప్రతికూల ప్రభావాలు, కష్టాలు అన్నీ గాలిలో కలిసిపోతాయి. మీ జీవితాన్ని మీరు మలచుకోవాలంటే భగవంతుని కృప చాలా ముఖ్యం. తులా రాశివారికి భగవంతుని మీద కన్నా తమ మీదే ఎక్కువ నమ్మకం ఉంటుంది. ఈ కాన్ఫిడెన్స్తోనే ప్రతి పనిలో సక్సెస్ సాధిస్తారు. అయితే భగవంతుని మీద కూడా అదే స్థాయిలో నమ్మకముంచితే విజయం నిశ్చితం. మీ మీద మీకు ఉన్న నమ్మకంతో పాటు ఆ భగవంతుని ఆశీస్సులు కూడా మిళితమైతే జీవితంలో ఉన్నత శిఖరాలను చేరతారు. కుటుంబ జీవితం విషయంలో తులా రాశివారు చాలా శ్రద్ధ చూపిస్తారు. ప్రతి క్షణం కుటుంబంతో పీస్ఫుల్గా, ఆనందంగా గడిపేందుకు వారు ఇష్టపడతారు. కుటుంబమే మొదటి ప్రాధాన్యతగా భావిస్తారు. ఆర్థికంగా చూస్తే ఈ రాశి వారికి వచ్చే ప్రతి రూపాయి విలువే వేరు. వీరు ఆడంబరాలంటే చిరాకు పడతారు. వచ్చే డబ్బును భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఖర్చు చేస్తారు. స్థిరాస్తులు, పొలాలు, ఫిక్స్డ్ డిపాజిట్లు వంటి భద్రతారూపాల్లో సేవ్ చేయడం ఇష్టపడతారు. వారి సంతానం కోసం, ఫ్యామిలీ కోసం ముందుగా ప్రణాళికలు వేసుకుంటారు. వారి జీవితాన్ని పక్కాగా ప్లాన్ చేసుకుని జీవితాన్ని సాఫీగా మలచుకుంటారు. తులారాశివారు తమ సంతానం గురించి, కుటుంబం గురించి చక్కగా భవిష్యత్ ప్రణాళిక వేసుకుంటారు. భవిష్యత్తులో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు రాకుండా ముందుగానే ప్లాన్ చేసుకుంటారు. డబ్బు కోసం ఎప్పుడూ ఇతరుల మీద ఆధారపడరు. ప్రశాంతంగా, హాయిగా లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. తులా రాశివారు దేనికైనా సరే ఎప్పుడూ ఉప్పొంగపోరు. చాలా బ్యాలెన్స్డ్గా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. వీరి రాశి చిహ్నం త్రాసుతో పోల్చినట్లే జీవితం కూడా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. వీరి జీవితంలో విజయం ఎల్లప్పుడూ వెతుక్కుంటూ వస్తుంది. అయితే కొన్నిసార్లు గ్రహానుకూలత లేకపోవడం వలన విజయమార్గం కొంచెం ఆలస్యమవుతుంది. కాని ఇప్పుడు గురుగ్రహం యొక్క సానుకూలత తులారాశి వారికి పూర్తిగా అనుకూలంగా ఉంది. ఈ అనుకూలత వలన జీవితంలో టాప్ పొజిషన్కు చేరే అవకాశాలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగం, ఫైనాన్స్ రంగం వంటి ఫీల్డ్స్లో ఈ రాశివారు మంచి విజయాలు సాధించగలుగుతారు. ఉద్యోగంలో కూడా ఎప్పుడూ సక్సెస్తో ముందుకు సాగుతారు. తులారాశి వారి బలం వారి కుటుంబమే. అలాగే బలహీనత కూడా అదే కుటుంబం. ప్రేమకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో స్నేహానికి కూడా అంతే విలువ ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి ఆర్థికంగా సహాయం చేయడానికైనా వెనకాడరు. ఇతరులు తప్పు చేస్తే వారు ఎంతటి స్థాయిలో ఉన్నా ప్రశ్నించడానికి వెనుకాడరు. తులా రాశివారికి శుక్రగ్రహ ప్రభావం ఉంటుంది. కాబట్టి శుక్రవారం రోజులు ఈ రాశివారికి చాలా శుభప్రదంగా ఉంటాయి. ఈ రోజు ఏ పని ప్రారంభించినా మంచి ఫలితాలను ఇస్తుంది. తులా రాశివారికి నీలం రంగు చాలా కలిసొస్తుంది. నీలం రంగు కలిగిన చేతి రుమాలు జేబులో ఉంచుకుంటే అదృష్టం, శ్రేయస్సు మరింతగా చేరతాయి. తులారాశివారు కొన్ని పరిహారాలు పాటించడం వలన మరిన్ని శుభఫలితాలు పొందవచ్చు.
బాధలు అధికంగా అనిపిస్తున్నప్పుడు శుక్రవారాలు ఉపవాసం చేయడం మంచిది. వెంకటేశ్వర స్వామిని నిత్యం ధ్యానం చేయడం శుభప్రదం. శుక్రదినాల్లో దంపతులతో తగువులు ఉంటే లక్ష్మీదేవికి పసుపు, కుంకుమ అర్చన చేయడం మంచిది. గోమాతకు శుక్రవారం నాడు గడ్డి పెట్టడం, పాలు పంచడం శుభప్రదం. శుక్రవారాల్లో వృద్ధులకు తెలుపు వస్త్రాలు దానం చేయడం వల్ల శుక్రగ్రహ దోషాలు తగ్గుతాయి. ఒక్కో నెలలో ఒక శుక్రవారం అష్టలక్ష్మీ పూజ చేయడం వల్ల ఆర్థికంగా శుభ ఫలితాలు కలుగుతాయి. శుక్రదోష నివారణకు శుక్రవారాల్లో గోసంరక్షణకు సహాయం చేయడం మంచిది. దంపతుల మధ్య అపార్థాలు తగ్గాలంటే కృష్ణ తులసిమక్కకి నీళ్లు పోసి ప్రార్థన చేయాలి. వీటి వల్ల మనసులో శాంతి కలుగుతుంది, శుక్రగ్రహ ప్రభావం శాంతిస్తుంది. ఇప్పుడు తులా రాశివారి గురించి పూర్తిగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియోని లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.